ఈసారి వైసీపీలో గెలుస్తారా లేదా కొంతమంది కీలక నాయకులు అనే ఒక లిస్టులో మొదట నగరి ఎమ్మెల్యే లేదంటే మంత్రి రోజా గారి పేరు వినిపిస్తోంది. ఎందుకంటే గతంలో కూడా ఆమె భారీ మెజార్టీతో గెలవకపోయినా అట్టెసర మార్కులతో అయితే గట్టెక్కేశారు రెండుసార్లు కూడా. రోజా ఒక రకంగా ఫస్ట్ టీడీపీ తరపున రాజకీయాల్లోకి వచ్చారు. 2004లో నగరి నుంచి టీడీపీ తరపున పోటీ చేసి ఓడిపోయారు. 2009లో చంద్రగిరి నుంచి టీడీపీ తరపున బరిలోకి దిగి అప్పుడు కూడా ఓటమి పాలవలసి వచ్చింది. తర్వాత టీడీపీ నుంచి వైసీపీలో చేరి 2014లో కేవలం ఒక 858 ఓట్ల తేడాతో ఆమె గెలుపొందడం జరిగింది. ఇంకా 2019లో మరోసారి అప్పుడు వైసీపీ ప్రభంజనం మొత్తం ఫ్యాన్ గాలి వేవు కాబట్టి ఇంకొక 1000 ఓట్లు, ఒక 1200 ఓట్లు, అంటే 2000 ఓట్ల మెజార్టీతో సాధించారు. ఇది కూడా భారీ మెజార్టీ అనడానికి లేదు, కానీ గతంతో పోలిస్తే మంచి మెజార్టీ. అయితే తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన మొదట అవకాశం లేదు, కానీ రెండో విడత కేబినెట్ విస్తరణలో ఆమెకు మంత్రిగా అవకాశం ఇచ్చారు, పర్యాటక క్రీడల శాఖ మంత్రిగా. ఇప్పటికీ 4 సార్లు పోటీ చేసి 2 సార్లు ఓడిపోయి 2 సార్లు గెలిచారు. ఇప్పుడు ఐదోసారి బరిలో దిగుతున్నారు ఒక రకంగా. అయితే ఇప్పుడు గెలిస్తే హ్యాట్రిక్ కొట్టినట్టు అయిపోతుంది. కానీ స్థానికంగా చూస్తే ఆ పరిస్థితులు లేవు అనేది, ఎందుకంటే మొదటి నుంచే ఆమె మీద చాలా తీవ్ర వ్యతిరేకత. ఆ మధ్య Jagan గారికి డైరెక్ట్గా కొంతమంది లేఖ కూడా రాశారు ఆమెకు టికెట్ ఇవ్వద్దు అంటూ. ముఖ్యంగా నగరి నియోజకవర్గంలో వైసీపీలో కీలకంగా ఉన్న చక్రపాణి రెడ్డి, మాజీ మున్సిపల్ చైర్మన్ కేజే కుమారు, ఆయన భార్య కేజే శాంతి, అమ్ములు, వడమాలపేట జడ్పీటీసీ మురళీధర్ రెడ్డి, వీళ్ళందరితో రోజా గారికి ఎక్కువ విభేదాలు ఉన్నాయి, వాళ్ళకి వీళ్ళకి పడట్లేదు అనేది. అలాగే రోజా మద్దతు లేకపోయినా సరే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి మద్దతుతో ఈ చక్రపాణి రెడ్డి కానీ, శ్రీశైలం దేవస్థానం చైర్మన్గా, అలాగే కేజీ శాంతి ఈడీ కార్పొరేషన్ చైర్మన్గా, అలాగే అమ్ములు పుత్తూరు వైసీపీ ఇన్ఛార్జిగా పదవులు దక్కించుకున్నారు. అంటే వాళ్ళందరికీ కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి సపోర్ట్ ఉంది అనేది. అంటే ఆటోమేటిక్గా పెద్దిరెడ్డి వర్గం కూడా రోజాకి వ్యతిరేకంగా ఉన్నారు. కాకపోతే ఈసారి వాళ్ళందరూ కలవకపోతే రోజా గెలుపు అంత సాధ్యమా అంటే మళ్ళీ ఫ్యాన్ గాలి ఇవే ఉంటే కనుక రోజాని చూసి కాకపోయినా ఫ్యాన్ చూసో జగన్మోహన్ రెడ్డి గారిని చూసో ఓట్లు వేసేస్తారు. లేదు అంటే మాత్రం ఖచ్చితంగా రోజాకి ఈసారి నల్లేరు మీద నడక అయితే అవ్వదు గెలుపు అనేది స్థానికంగా వినిపిస్తున్నమాట.